Welcome to JLTV7 news. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేందుకు ఈ రంగవల్లి కార్యక్రమాలను, ఇలాంటి కార్యక్రమాలను చేపట్టిన విశ్వకర్మ సంఘం వారికి అభినందనలు కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్ అన్నారు. ఆదివారం Secunderabad సోమసుందరం వీధిలోని విశ్వకర్మ సంఘ భవనంలో నిర్వహించిన రంగవల్లి సంక్రాంతి ముగ్గుల పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ మహిళల్లోని సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు దోహదపడతాయన్నారు. సంఘీల ఆధ్వర్యంలో అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు, అందులో భాగంగా మహిళలను సంఘ కార్యక్రమాల్లో భాగస్వాములను చేయాలనే ఉద్దేశంతో ఈ రంగవల్లి ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను సాధించిన గట్టోజో జోష్నా, పులిగిల్ల లక్ష్మి, పద్మినీలకు కార్పొరేటర్ బహుమతులు అందజేశారు. సందర్భంగా మైలార్గడ్డకు చెందిన అఖిల్ నందన్ ఆలపించిన శివస్తోత్రం ఆహుతులను అలరించింది. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గిర్మాపురం భాస్కరాచారి, కోశాధికారి బోనాల శ్రీనివాసాచారి, ఉపాధ్యక్షులు కటకం చక్రపాణి, సంఘం సాంఘిక శాఖ చైర్మన్ బోరంపేట వీరాచారి, ఇతర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి దుబ్బాక కృష్ణరావు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా రామ్గోపాల్పేట డివిజన్ బీజేపీ శ్రేణులు జయ, విజయ, విజయలక్ష్మి, నరేంద్రపాల్, గోపీకృష్ణ ఉపాధ్యాయ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి సీట్లలో కూర్చోండి.
పెద్దలు మన విశ్వకర్మ కమిటీ వాళ్ళు ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరికీ కూడా, ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలండి. ఇక్కడికి వచ్చిన మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మన హిందూయిజం, మన మార్నింగ్ లేవగానే మన హిందూస్ అందరం కూడా ప్రతి ఒక్కరం ఇంటి ముందర ముగ్గేసుకుంటారు. ప్రతి ఒక్కరు హిందూ ఇంటి ముంగట ముగ్గు కంపల్సరీ ఉంటుంది. ముందైతే కల్లాపి చల్లుకొని జావు చల్లి ముగ్గేసేవాళ్ళం. ఇప్పుడు అన్ని రోడ్స్ అయిపోయాయి కాబట్టి ప్రతి ఒక్కరు మామూలుగా అన్ని చల్లుకొని ముగ్గేసుకుంటున్నారు. కానీ మనం అది కల్లాపి చల్లి జావు చల్లి అది ఒక్క అలంకరణ బాగుంటుంది, అవునా? అందంగా ఉంటుండే. ఇప్పుడు కూడా మనం మీరు ఇంతమంది ఇక్కడ ప్రయత్నం చాలా మంది బాగా చేసిర్రు, అందరు కూడా బాగా వేసారు. ప్రతి ఒక్కరు కూడా ముగ్గు, ఏ ముగ్గు చూసినా బాగుంది, వారేవా అన్నట్టుంది. ఒకరిని చూస్తే బాగుంది అంటే ఇంకోటే వారేవా అన్నట్టుంది. చాలా అందరు కూడా ఎంతో శ్రద్ధతో, ఎంతో ఓపికతో కలర్స్ మంచిగా వేశారు. విశ్వకర్మ వారు ప్రతి సంవత్సరం ఇలా పెడుతున్నారు. మీరందరూ కూడా వచ్చి ఇంతమంది ఇక్కడ 64 మంది పాల్గొన్నారు. అందరు కూడా బాగా వేసారు. ఎవ్వరిది కూడా బాగాలేదన్నట్టు లేదు కాబట్టి లేదు. కానీ ప్రైజెస్ ముగ్గురికే ఇవ్వాలి కాబట్టి ఎవ్వరు కూడా నిరుత్సాహపడకూడదు. మంచి ఏదో కొన్ని కొన్ని మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి అది ఎవరు కూడా పార్టిసిపేట్ అయినామా లేదా ముఖ్యం, మనం గెలిచినామా లేదా అని కాదు. కంపల్సరీగా అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. మన హిందూయిజం ప్రకారము మన ముగ్గులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన Bharath మన చిన్నపిల్ల మన వచ్చే జనరేషన్ కూడా ముగ్గులు నేర్పించాలి. మనము ఎలా వేయాలి అని పిల్లలకు మనం ఇప్పుడైతే మనం వేస్తున్నాం, మన పిల్లలు కూడా వేసేటట్టు మనం నేర్పించాలి. ఈ జనరేషన్లో చాలా మంది మన పిల్లలకి ముగ్గులు రావు, అసలు ముగ్గు పెట్టడం కూడా రాదు అసలు. ఎందుకంటే చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము, చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కంపల్సరీ. కానీ ముగ్గు కూడా మనం ఇంటి ముంగట పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముగ్గు కూడా పెట్టుకోవాలి. మన మహిళలు తలుచుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ముగ్గు పెడతాము, గంట పట్టి వంట చేస్తాము, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తాము, ఇంటిని చక్కదిద్దుకుంటాము, పిల్లలను చూసుకుంటాము, ఇన్ని పనులు చేసుకుంటాం. మనం ఏది మనకు అప్పగించిన పనిని కంప్లీట్గా మనము చేసుకుంటాం. అలాగే మనం రాజకీయంలో కూడా మీరందరూ కూడా ముందుకు రావాలి. మీ ఇంట్లోనే ఒంటిల్లో ఉండకుండా బయటికి వచ్చి మనం కూడా మేము కూడా మహిళలు ఈ అన్ని రంగాలలో మహిళలు ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క రంగంలో ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క రంగంలో కూడా పార్టిసిపేట్ కావాలి. మన మహిళలకు ఏంటిది అనేది మనకే తెలుసు. ఇదంతా క్రియేటివిటీ, మనలో ఉన్న ఆర్ట్ ఇట్లాంటివి కాంపిటీషన్లలో చేస్తే, కాంపిటీషన్లో పార్టిసిపేట్ అయితే మనలో ఆర్ట్ అనేది మన బయటపడుతుంది. మన లేడీస్, మన మహిళలకు ఉన్న క్రియేటివిటీ అనేది మనం వేరే వాళ్ళకి తెలియాలి, ఏంటిది మన మహిళలు అనేది. మీ క్రియేటివిటీ అనేది ఎంత చక్కగా ఉందంటే అందరూ కూడా కాన్సెప్ట్ సంక్రాంతి కాన్సెప్ట్ వేసింది కొందరు. కానీ ఇంత బాగా ముగ్గులు ఇక్కడ మనం చుక్కలకు ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి మనం సంక్రాంతి ముగ్గులు అంటే చుక్కలకు ప్రాధాన్యత ఇస్తాం. చుక్కలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మూడు first second prize, first second third prizes ఇవ్వబడుతుంది. అలాగే ముగ్గే కాదు, చుక్కలే కాదు, ఇంకా ఆర్ట్ కూడా చాలా బాగున్నాయి అనేసి మన కమిటీ మెంబర్స్ చాలా బాగున్నాయి, వాటికి కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఇస్తామనేసి చెప్పి ఈ కన్సలేషన్ ప్రైజెస్ కూడా పెట్టడం జరిగింది. ఆర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, చుక్కలు లేకుండా కూడా. కానీ చుక్కల ప్రాధాన్యత అని చెప్పడం వల్ల ఫస్ట్ సెకండ్ థర్డ్ దానికి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ బాగున్నాయి. మీరు ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దు. మన మహిళలు ముందుకు వెళ్తూ ఉండాలి. ఇలాగే ప్రోత్సాహంతో మనం ముందుకు వెళ్తే మన భావితరాలు కూడా ఇలాగే ముందుకు వస్తారు ముగ్గులేయనీకే. అలాగే మన ముగ్గులే కాదు, మనం రాజకీయంలో కూడా ముందుకు వస్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 33% మహిళలకి ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకు? ఆడవాళ్ళని ఇంటిని చక్కదిద్దుకుంటా బయట కూడా చక్కదిద్దుతారు. ఎందుకంటే ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో బయట కూడా అవే ప్రాబ్లమ్స్. మనం ఇంట్లో ఎలా నీట్గా పెట్టుకుంటామో బయట రోడ్స్ అలాగే నీట్గా పెట్టాలి, అవునా?
మన వాటర్ ప్రాబ్లం ఇంట్లో ఉంటుంది, బయట కూడా వాటర్ ప్రాబ్లమే, వాటర్ పొల్యూషన్ అలాంటివే ఉంటాయి. మనం నీట్గా ఇల్లు ఎలా చూసుకుంటాం, గార్బేజ్ లేకుండా బయట చూసుకోవాలి. అలాంటివి ఇంట్లో మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో బయట కూడా అవే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి నరేంద్ర మోడీ గారు 33% మన మహిళలకు ఇచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ముందుకు వెళ్ళి మహిళలు అన్ని రంగాలలో ఉంటున్నారు. కాబట్టి ఈ రాజకీయంలో కూడా మీరందరూ కూడా ముందుకు రావాలి, మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాలి, అందరూ ప్రతి ఒక్కరు ఎదగాలి, అందరూ మేము మహిళలు ఏదైనా సాధించగలము అనే భావనలో ఉండాలి. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గిమ్మపురం భాస్కరాచారి ప్రధాన కార్యదర్శి, బోనల శ్రీనివాస్ చారి కోశాధికారి, కంకం చక్రపాణి ఉపాధ్యక్షులు, కవర వీరాంజనేయులు చైర్మన్, మనోహర్ శివకుమార్ చైర్మన్ ధర్మపరి శాఖ, బోరంపేట్ వీరాచారి చైర్మన్, లక్ష్మీనారాయణ గారు చైర్మన్ న్యాయశాఖ. వీరందరూ ఆధ్వర్యంలో ఈ రోజు మన ముగ్గుల పోటీ జరిగింది. వీరందరూ కూడా విశ్వకర్మ కమిటీ మీకు అందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం జరుగుతుంది. మీరందరూ కూడా మీకు వీరందరి ప్రోత్సాహంతో ఈ రోజు మన ముగ్గుల పోటీ పెట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఎంతో అభినందించాలి మనము. మీకు ఇంత టైం ఇచ్చి వాళ్ళు మన మహిళల కోసము ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీరందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాను.